హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to healthy food lifestyle. నేను మీ Suma ని. ఈరోజు మన లైఫ్ స్టైల్లో రాగి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటిలో ఒక కప్పు మినపప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని నాలుగు లేక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. వేరొక బౌల్ తీసుకొని వాటిల్లో ఒక కప్పు రాగుల్ని తీసుకొని కొన్ని నీళ్లను వేసుకొని వీటిని నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. వేరొక చిన్న గిన్నె తీసుకొని వాటిల్లో ఒక స్పూన్ మెంతుల్ని వేసుకొని నీళ్ళు వేసుకొని వీటిని కూడా నానబెట్టుకోవాలి. అలాగే నాలుగైదు గంటల తర్వాత ఇలా నానిన వాటిని మనం మళ్ళీ శుభ్రంగా కడిగి తీసుకుందాం. ఇలా మొత్తం అన్నీ ఇలా శుభ్రంగా కడిగిన వాటిని మిక్స్ చేసుకుందాం. ఈ రాగులతో చేసిన ఇడ్లీ తింటే పిల్లలకి బోన్ స్ట్రెంగ్త్ బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇలాగే వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిలో మనం కొన్ని నీళ్ళను వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత వేరొక బౌల్లోకి ఈ పిండిని మనం వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకరోజు నైట్ అంతా దీన్ని ఇలాగే వదిలేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇలా మూత తీసి చూసినట్లయితే పిండి కొంచెం పైకి పొంగినట్లుగా అనిపిస్తూ ఉంది. దీంట్లోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా పిండి అంతని కలుపుకోవాలి. బయట రవ్వతో చేసే ఇడ్లీ కన్నా ఇలా ఇంట్లో మనం హెల్తీగా రాగి ఇడ్లీ చేసుకుంటే పిల్లలకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా ఇడ్లీ ప్లేట్లలో తీసుకొని మనం ఇడ్లీలాగా వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు వేసి మరిగిన తర్వాత ఇట్లా మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఇక ఇలా ఉడికిన వాటిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని సింపుల్ కదా ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి లోపల కూడా ఎంత బాగా కుక్ అయ్యాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.